శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాములకు విజ్ఞప్తి, ఒక్కసారి ఆలోచించండి స్వామి. అయ్యప్ప మాల వేసుకుంటున్నాం, మండల కాల దీక్ష చేస్తున్నాం స్వామి. దయచేసి మన ధర్మాన్ని, మన దేవుళ్ళను గౌరవిద్దాం. Ayyappa Swamy తత్వంలో ఎక్కడ కూడా vavar అనే వ్యక్తి ఒక ఆటవిక తెగకు చెందిన వ్యక్తి, ఒక బందిపోటులా vavar స్వామి బందిపోటు కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. మనందరము vavar స్వామి అత అతనికి ఒక మతం అంటూ ప్రత్యేకమైనది లేదు. మనము ఎరుమేలికి వచ్చి ఇక్కడ ధర్మశాస్త్ర నుంచి మళ్ళా పేటైతుల్లి శాస్త్ర దగ్గర నుంచి ధర్మశాస్త్ర వరకు ఆ ఆ వివిధ రకాల వేషధారణలతో మనం వెళ్ళాలి స్వామి. మీ అందరికీ తెలిసి ఈ మధ్య కాలంలో ఈ విషయం చాలా వైరల్ అవుతుంది కాబట్టి మనకు మనకి ఎక్కడ దర్గల సంస్కృతి లేదు స్వామి. అయ్యప్ప స్వామికి vavar అనే వ్యక్తి ఒక ముస్లిం కాదు స్వామి, ఆయన బందిపోటు మాత్రమే. కాబట్టి ఇలాంటి దర్గాలకు మనం రావడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచించండి స్వామి. Ayyappa Swamy మాల వేసుకుంటే శవాలు వస్తున్నా కానీ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాం. అలాంటిది ఒక బొందల దగ్గరికి పోవడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి మనం ఆలోచిద్దాం. మనం అందరం కూడా సంఘటితంగా ఈ ధర్మాన్ని కాపాడాలి. కాబట్టి ఎక్కడ కూడా vavar అనే ఇక చాలా మంది స్వాములు భజనలో కూడా వేరే రకాల మతాలను కీర్తిస్తూ పాడుతున్నారు. ఒక్కసారి గురుస్వాములారా ఆలోచించండి, మీ ధర్మాన్ని మీరు గౌరవించండి. ఫస్ట్ మన ధర్మం, స్వధర్మాన్ని గౌరవిస్తే చాలు. మనం స్వధర్మంలో ఉన్న దేవీ దేవతలను ఎన్నో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మనందరం కులాలకు మా పార్టీల రాసిన రాజ్యాంగం కంటే ముందే సమానత్వాన్ని పెద్ద చిన్న ధనిక మొక్తూ సహపంక్తి భోజనాలు చేస్తూ అందరినీ అయ్యప్ప స్వామిని చూసుకుంటూ ప్రతి ఒక్కరము మనము కలిసి కట్టుగా మన ధర్మాన్ని కాపాడినప్పుడు మన ధర్మాన్ని గౌరవిద్దాం. vavar స్వామి అని చెప్పి దర్గాలు ఏర్పాటు చేసి వాళ్ళ బతుకు తెరువు కోసం ఎక్కడ గుడి కడితే అక్కడ మా దర్గాలు ఏర్పాటు చేసి ఈ రోజు మన ధర్మాన్ని కించపరుస్తూ అవమానిస్తున్న వారికి మనం ఎట్టి పరిస్థితిలో అలాంటి వాటి జోలికి మనం పోవద్దు. మన బాధ్యతగా మన ధర్మాన్ని కాపాడదాం. మీ Balakrishna guruswamy ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ ఈ గోమాత ఇరుముడి కట్టుకొని ఈ ప్రాంతానికి రావడం, మీరు ధర్మశాస్త్ర దర్శనం చేసుకోవడం, ఇక్కడ నుంచి మేము శబరిమలకు వెళ్తున్నాం స్వామి. ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక గోమాతకి ఇరుముడికి హైదరాబాద్ లో కట్టి ఇక్కడ వరకు పాదయాత్రగా వచ్చాం కాబట్టి మీ ధర్మాన్ని, దేశాన్ని కాపాడదాం. భారత్ మాతాకి జై, సనాతన ధర్మకి జై, జై గోమాత.